Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
బ్రహ్మండవాల సంచారి మద్దులు మానెల్లు మానేటి గడ్డ మరన్న తల్లి విదేపమోడ వీరంజనయ్య బుజ్జ పిన్నాన భువనాచారి అమ్మవారు పార్వతి వేల దన్నే సమయాదేవి దండామా భూదేవి దండామా
భూదేవి దండమా
మహాదేవి దండామా భూదేవి దండామా
లోకల శంకారం దండామా
రోనికే దండమా
లోకల శంకారో నీకు దండామా
దండం నారాయణ
నారాయణ దాపరమందేమో
దండము నారాయణ దాపరమందేమో
ఒక ఇద్దరు చెప్పిన పెద్దలకు
తలకు దండమా
ఇద్దరు చెప్పిన పెద్దలకు దండామా
గవ్వ గడ్డి లంకనాసారికి
గణసారికి దండమా
గవ్వ గట్టిన కరసారికి దండామా
గురువు మిద్దే రాములు కూదండామా
ముక్కు దండమా
గురువు మిద్దే రాములు దండామా
నవ్వలాల కాలాల వాళ్ళకించి దాతాల చెప్పోయే గాతాలో ఎన్ని తప్పులున్నా మన్నించి హే రాఘవో
అక్కలాల ఆజరమరమ అలాల ఆజరమరమ కథలోన ఆజరమరమ ఉన్న గాని ఆజరమరమ పవరయ్య ఆజరమరమ ఓ
రామ
రామ రామ సీతారామ రామోజ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ
రాఘవమ్మ మేలు రామ
రఘోంబేలు రామ రామోజ రామ రామ.
ఎవ్వలేల పట్నమో
రేల పట్టము
ఎవ్వలేల పట్నమా
ఎవ్వలేల పట్నమో
పట్టము
ఎవ్వలేల పట్నమా వాళ్ళు ఏలుతున్నారు శివుడు
నా వల్లి ఏలుందో నా శివుడు ఏలున్నది నా
ఉన్నది శివనందర
ఏలుతున్నది
శివనందల కోటరా
కోటరా
శివనందుల కోట
ఏ
పార్వతి ఏరణ
పార్వతి ఏలదా
ఆ పైస నాలుగిల్లురా
నాలుగిల్లురా
పంచనాలుగిలునా.
అమ్మ రామ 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 రామ
రామ రామ రామ
అయ్యో రామ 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 రామ
ఎండికొండ పాడికొండ ఓ దేవతో
పడికొండ ఓనైనా
ఎండికొండ బోడికొండ ఓ దేవుడో
నా ఏలవాడ శంకరుడా ఓ దేవుడా
ఓ దేవుడా
నా ఏలవాడు శంకరుడా ఓ దేవుడా
నీకు 10,000 వందనాలే ఓ దేవుడో
ఓ దేవుడు
నీకు 10,000 వందనాలే ఓ దేవుడో
నా ఏడుకమ్మ కూల తల్లి ఓ దేవత
లీ ఓ దేవత
నా ఏడకమ్మ కూల తల్లి ఓ దేవత
పది బోసు ఓ దేవత
వేములవాడ బద్ది
వేములవాడ బత్తి పోసు ఓ దేవత
వేల వందనాలే ఓ దేవత
నీకు 10,000 వందనాలే
నీకు 10,000 వందనాలే ఓ దేవత
కొండగట్టు వంజనయ్యా
అంజన్న ఓ దేవుడు
కొండగట్టు ఆంజన్న ఓ దేవుడో
నీకు 10,000 వందనాలే ఓ దేవత
వందనాలే ఓ దేవుడా
నీకు 10,000 వందనాలే ఓ దేవుడా
నా దండదమ్మ ధరపూరి
పూరి ఓ నాయనా
నా దండిదమ్మ ధరపూరి ఓ నాయనో
నా ధరపూరి ఏలవాడ ఓ దేవత
ఎలవాడా ఓ నాయనా
నా ధరపూరి ఏలవాడ ఓ దేవత
నీకు 10,000 వందనాలే
ఎల వందనాలే ఓ దేవతో
నీకు 10,000 వందనాలే ఓ దేవత
నా కొమురవెల్లి మల్లయ్య ఓ దేవత
ఓ దేవుడా
నా కొమరవెల్లి మల్లయ్య ఓ దేవుడా
నీ కోటి వేల వందనాలే ఓ దేవత
వేల వందనాలు ఓ దేవుడు
కోటి వేల ఓ దేవత.
తల్లి రేణుక ఎల్లు రేణుక
ఎల్లు ఓ దేవత,
తల్లి రేణుక ఎల్లు ఓ దేవత.
నీకు 10,000 వందనాలే ఓ రేణుక.
10,000 వందనాలే ఓ దేవత,
నీ 10,000 వందనాలే ఓ దేవత.
అయ్యో షిరిడి సాయిబాబా ఓ దేవత
బాబా ఓ దేవుడా,
షిరిడి సాయిబాబా ఓ దేవత.
నీకు 10,000
10,000 వందనాలే ఓ దేవత.
10,000 వందనాలే ఓ దేవత.
నాయనా ఎవరు ఏలే పట్టమనగా వాళ్ళు ఏలని కానీ శివుడు ఏలే శివనందుల కోట.
ఏయ్ ఏయ్ ఓ
అయ్యా ఇది బలవంత మారదు కథ 8 భాగాలుగా మీకు వినిపిస్తున్నాము. మొదటి భాగంలా బలవంతరాజు పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిండు. రెండో భాగంలా మరి పెళ్లి చేసుకుని రాంగా ముదుమాణిక్యం పెళ్లి చేసుకున్నాడు. మూడో భాగంలా భార్య భాగీరథదేవిని ఎల్నాడు యమశెల్లకేలి పాడబడ్డ బందికాల నుంచి అడవికి పంపిండు. నాలుగో భాగంలా మరి కొడుకు పుట్టి అనరాజు పిల్లగాడని కొడుకు పుట్టి పెరిగిండు. ఐదో భాగంలా మరి అటువంటి నాడు బలంగిరి పట్టణంలో వచ్చి ఆ ముగ్గురు శేర్దాలు పటేన్లు సాదుకొని పెద్ద చేసి పెంపు చేసిండ్రు. మరి మందరు కాసిండు. రాక్షసి నిల్లడుగు ఆ యొక్క మారుమారు దెబ్బలు కొట్టిండు. ఆరో భాగంలా మరి మందరకు బయలుల్లిండు. బయలెళ్ళి ఆ యొక్క చంద్రరేఖను పెళ్లి చేసుకున్నాడు. ఏడో భాగంలా రాక్షసి నగుబాయి ముగ్గురు రాక్షసులకు రాక్షసి నగుబాయిని చంపిండు. రాక్షసి వెళ్ళినాడు ఆ యొక్క నాగమ్మను చంపిండు. సూర్యరేఖను పెళ్లి చేసుకొని మరి బలంగిరి పట్నం వస్తున్నాడు. ఈడికి ఏడో భాగం అయిపోయింది. ఎనిమిదో భాగం మేము ప్రారంభం చేసే ముందు నా పేరు గాజర్ల కొమురయ్య, అందరు ఒగ్గు కథ బుగ్గని అంటారు. నా గ్రామం అచ్చన్నపల్లి, ఉండేది వేములవాడ రాజన్న గుడి ముందు, జిల్లా కరీంనగరు. మరి రాజరాజేశ్వర కళా బృందము, మా బృందముల పిల్లలు మరి బరమ తిరుపతి, బరమ సురేషు, మరి గుంటి లక్ష్మణు, నక్క రమేష్. ఎనిమిదో భాగం కథ ప్రారంభం చేస్తున్నాము. రామ రామ why Rama
Rama Rama Rama
అనరాజు పిల్లగాడు
రామో రామో
రాజు పిల్లగాడు రామో రామ.
అరే ఇద్దరు భార్యలు తోలుకొని
రామో రామ
ఇద్దరు భార్యలు తోలుకొని రమో రామ.
అయ్యో బలంగిరి పట్నము
రామో రామ
బలంగిరి పట్నము రామో రామ.
అయ్యో పాలపుల్ల సౌల్ల కడిగి
రామో రామ.
పాలపుల్ల సౌడుల్ల కడిగి రమో రామ.
అయ్యో పైడమ్మ తంగేల కడిగి
రామో రామ.
రమణ why Rama Rama
Ramo Rama.
పిల్లగాడు కీలి గుర్రం మీద కూకుండి పిల్లగాడు పిల్లగాడు రాని మరి ఎవ్వలాల చూసిండ్రా ఆ యొక్క పిల్లగాడు ఎప్పుడైతే రాని కాని ముగ్గురు కంచరోళ్ళు నా గుర్రం ఎటు వాయే మరికడికి చూసిరు గుర్రం లేదు. ఎక్కడ వాయే గుర్రం అని చెప్పి నాలుగు దిక్కులు 12 పక్కలు ఎటు 12 ఆవిడ తిరిన గుర్రం లేదు. ఈ పిల్లగాని గురించి లెంకుంట లెంకుంట అత్తా ఊరు బలంగిరి పట్టము అనరాజు పిల్లగాడు చూసినవా గుర్రం తీసుకొచ్చిండు, బాలపుల సౌళ్ళ కాడబెట్టిండు.
మరి పిల్లగాడు పాలపుల సౌల కాడబెట్టి ఇద్దరు బాలుడు వంటొక్కలు ఇటొక్కలు వండుకున్నారు. మరి ఇలా తిరుక్కుంటూ తిరుక్కుంటా కంచరోళ్ళు వచ్చారు. అరే మన గుర్రాన్ని ఎత్తుకపోయినాడు వీడేరా, ఇద్దరు పిల్లలు పెట్టుకొని పన్నారు వీడు, వీని కథం చేద్దాం, ఇద్దరు పిల్లలు మనం ఉంచుకుందాం రా అని పిల్లగాడు ఎల్లలు పన్న పిల్లగాడు పన్నట్టే ఉండు అమ్మలారా.
వీడేరా అబ్బా. ఏయ్ ఏయ్
లేసంత గుండెత్తుకొచ్చిరయ్యో
ఓ
అయ్యా, పిల్లగాన్ని ఎత్తున ఎత్తెత్తున్నారే నా తల్లులారో, నా శిరశిర శిరసు వలిగేవో దేవుడా,
శిర శిర సిరుకు వలిగేవో దేవుడా,
శిరశిర శిరసు వలిగేవో దేవుడా,
ఓ దేవుడా,
శిర శిర సిరుసు వలిగేవో దేవుడా,
పానములు వాత ఉండే అయ్యారా.
ప్రాణవల్ల పోత ఉన్నాయి అయ్యారా,
అయ్యో జీవనములు వాత ఉన్నాయి అయ్యారా, వాళ్ళు ఎంబడా ఉన్నారు రా ఓ దేవుడా.
జీవన వల్ల పోత ఉన్నాయి అయ్యారా, ఎంబడా ఉన్నారు రా ఓ దేవుడా.
అటువంటి సూర్యరేఖ చంద్రరేఖ నాయన్న పిలగాడు విల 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 కొట్టుకొని ఎప్పుడు ప్రాణాలు వదులుతున్నాడో ఆ యొక్క పిలగాని మీద వాడు చూసిన ఇద్దరు పిలగాళ్ళైనా అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదో, నీ ప్రాణం వెళ్ళిపోయినాదా ఓ నాదా,
నాదా నా ప్రాణనాదా ఓ నాదో, నీ ప్రాణం వెళ్ళిపోయినాదా ఓ నాదో,
ఓ నాదా నీ జీవనం వెళ్ళిపోయిన నాదా, అయ్యో గోరెడు కుంకుమానే ఓ నాదో, అయ్యో గోడల్ల వయ్యవాని ఓ నాదా, మాది బండేడు బస్సు కాదు ఓ నాదా, అయ్యో బండల్ల వయ్యవాని ఓ నాదా, అయ్యో నువ్వు వెళ్ళిపోయినావా ఓ నాదా,
గోరేడు కుంకుమాలే ఓ నాదో, అయ్యో గోడల్లో వయ్యమాని ఓ నాదా, బండేడు పసుపు కాదు ఓ నాదో, అయ్యో బండల్లో వయ్యమాని ఓ నాదో, నువ్వు వెళ్ళిపోయినావా ఓ నాదో.
అడవి లోపల నాదా నీ ప్రాణం పోయిన నాదా, నీకు అప్పుడే నూరెళ్ళు నిండినా అయ్యా. ఆడవారికి భర్త తోడి భాగ్యం అంటారు నాదో, పురుషుని తోటి పుణ్యం అంటారు అయ్యా, మరి అదృష్టం కొద్దీ అన్నదమ్ములు అంటారు దేవుడా. ఆడవారికి భర్త పోతే మరి నాయన తలాంత బలగం పోయినట్టు దేవుడా, కోటి వేల సొమ్ములు పెట్టుకున్న గాని నాయన మరి అందం ఉండబోదు కోరడు కుంకుమ ఎప్పుడు కనుక నాయన గోరెడ కుంకుమ నుది అందు ఉంటే నాయన కోటి వేల సొమ్ములను కొట్టెత్తదాట ఇవరడు దినమందనాదా, మమ్మలను బొట్టుకు వాపినాదా నువ్వు వెళ్ళిపోతివా అయ్యా.
ముగ్గురు కంచరోళ్ళు పడపడ పడపడ పళ్ళు కొరికిండ్రు. సూర్యరేఖ, చంద్రరేఖ, హే సచ్చినోడు చచ్చిండు.
అయ్యా తండ్రి
మమ్ముల ముగ్గురును ఉంచుకోర్రే సూర్యరేఖ చంద్రరేఖ అని.
శివ శివ.
నువ్వక్కడ నేనిక్కడ, నా కోరిక తీరేదెక్కడ, నువ్వక్కడ
ఎక్కడ నేనిక్కడ,
నువ్వక్కడా నేనెక్కడా, నా కొరక తీరేదెక్కడా, నువ్వక్కడా నేనిక్కడా,
ఇక్కడ నేనిక్కడ, ఎక్కడ నేనిక్కడ,
నువ్వక్కడ నేనిక్కడ, నా మనసు నిండి ఎక్కడ, నువ్వక్కడ నేనిక్కడ.
నువ్వక్కడా నేనెక్కడా, నా మనసు తీరేదెక్కడా, నువ్వక్కడా నేనిక్కడా.
ఎక్కడ నువ్వు అక్కడ నేనిక్కడ.
ముసుగులోన ఉంటే నాకు ముద్దు ముద్దు అనిపించదే,
ముద్దు కనిపించది
ముసుగులోనే ఉంటే నాకు ముద్దు ముద్దు కనిపించది,
ముసుగులోన ఉంటే నాకు ముద్దు ముద్దు అనిపించదే, ముసుగు తీసి ముచ్చటాడి ముద్దు ఒక్కడి నువ్వక్కడా నేనిక్కడ, నా కోరిక తీరేదెక్కడ, నువ్వక్కడా నేనిక్కడ.
ఉంటే నాకు తీరే ఎక్కడ నువ్వు అక్కడ నేనిక్కడ,
నువ్వక్కడా నేనిక్కడా, నా కోరిక తీరేదెక్కడా, నువ్వక్కడా నేనిక్కడా.
కోరిక తీరే ఎక్కడ నువ్వు అక్కడ నేనిక్కడ.
అరే రామమ్మ చిన్నదానా ఓ చిన్నదానా,
ఓ చిన్నదానా దానా, ఓ చిన్నదానా
రావమ్మ చిన్నదానా ఓ చిన్నదానా.
రా రా రా
ఏయ్ ఏయ్
తండ్రి.
అన్నా, అది పద్ధతి కాదన్నా, అది భావ్యం కాదన్నా, పరాయి సిరిని ముట్టుడు నీకు ధర్మమా అన్నా, నీ భార్యని ఎవడన్నా ముడితే నువ్వు ఊకుంటావా అన్నా అన్నవారు రేరే నిజమేరా నిజమేరా అని కొగడంటుండు.
ఏయ్ ఏయ్ అరే రే.
నిజమెక్కడిదిరా, నాకు కావాలని ఒక్కడంటుండు. వీళ్ళు ఇట్లా అనుకోంగా మరి వీళ్ళ కథ ఇట్లా ఉండంగా తిన్నాడు వాడు ఒక అమరవాతి వేలవాడు ఇంద్రుడు. ఇంద్రుడు భార్య సతీదేవి, వాళ్ళ బిడ్డలు ఏడుగురు దేవగన్యలు బంగారు టంకుపెట్లు పెట్టుకొని మన గంగా నదికి స్థానానికి వెళ్దాం అని పుష్పక విమానం ఎక్కిండ్రు. మేడికట్ల మేఘరథం కట్టుకొని మేడికట్టల మేఘరథము నా నల్లారో అయ్యో మేఘరథం వేసుకున్నారు,
తము వేసుకున్నారు
అయ్యో మేడిగడ్డ మేఘారథము
ఓయన్నల్లారో, అయ్యో మెగరాతం వేసుకున్నారు, కొని వెళ్ళినారు,
మేఘరథం వేసినారు, వాళ్ళు బయలు వెళ్ళినారు,
మేఘరథం వేసినారు అల్లుబైలు
వాళ్ళు బయలు వెళ్ళినారు.
తెల్లడి తెప్పల్లాగెళ్ళిరా నా నల్లారో అర్రే నల్లడి మగ్గల్లాగెళ్ళిరా.
అయ్యో మేడిగడ్డల మేఘారథము
రథము పోయన్నల్లారో
మేఘరథం
రథం వేసుకున్నారు,
సూర్యమండలం వెళ్ళినారు, చంద్రమండలం వెళ్ళినారు,
మండల వెళ్ళినారు, నారు చంద్రమండల వెళ్ళినారు.
సూర్యమండలం వెళ్ళినారు,
వాళ్ళు కూడా బయలు వెళ్ళిరి నా నల్లారు
ఏ ఓ తము
రయ్యరయ్య మేఘారథం రా.
అయ్యో వాళ్ళు కూడా బయలు వెళ్ళిరి నా అన్నల్లారో రయ్య రయ్య మేఘరథము.
వాళ్ళు రాంగా
ఏ
ఏయ్ ఏయ్
చిన్నది దేవంగన ఆ తొడవిన పెట్టె పెట్టుకున్నది.
ఆహా అరే
ఆ పెట్టె జారిపోయింది, ఆ పెట్టె మూతూడిపోయింది. మీదికెళ్ళి రాంగా ఆ సీర వచ్చింది పిల్లగాని మీద పడ్డది. మీదికెళ్ళి ఆరుగురు అక్క ఏడుగురు చూసిండ్రు.
ఏయ్ ఏయ్
అదే సెల్లే నీ సీర వాయ మానవుని మీద పడే అని రథం దించిండ్రు.
ఆహా
రథం దించి సెల్లే నీకు శాపం ఉంది ఓనాడు
ఎట్లా
మునేశ్వరుడు తపస్సు పట్టినప్పుడు నువ్వు బట్టమాసి బాండ దూరమైనాడు సెల్లే, నువ్వు కొంగు ఇసురుకుంటే అత్తే ఆయన ముఖాన్ని తగిలితే ఆయన చెప్పించుడు, నీకు తపస్సు బిందమైంది.
ఏయ్ ఏమంట?
ఏ దేవగన్య, నీకు ఎన్నడు భర్త నీకు ఎవరుండ పోవుగాక,
ఏయ్! ఆ!
కళ్ళ కావరంతో కొంగు మొక్కను కొట్టినావు కాబట్టి మానవుడు నీకు భర్తవుగాక అని చెప్పించిండు.
ఏయ్! ఆ! ఏయ్!
ఆగో పబ్బతి పట్టంగానే నీకు భర్త అయితే నువ్వు అప్పుడు సుఖపడతావు పొమ్మని చెప్పించిండు.
ఆ!
ఆనాడు శాపం ఈనాడు సెల్లే, ఈ పిల్లగాడు లేవకపోతే నువ్వు వేస్ట్ అని చెప్పి ఆ యొక్క పిల్లగానికి అప్పటిదప్పుడే ఏనాడు తని నా చేసుకుని ఏనాడు సచ్చిన పిల్లగాని లేపిరి.
ఏయ్! ఏయ్! ఆ! ఆహా! ఆ!
లేపంగానటువంటి ఈ పిల్లగాడు లేచి లేచిలే ముగ్గురు కంచర్ల కాలు పట్టుకున్నాడు.
ఆ!
తాత కంచర్ తాతలారా, నా తండ్రులారా, నా తప్పైంది, నన్ను శ్రేమించండి, నా పని గుర్రాన్ని కొంటబోలే, రాజ పని కొండవేనా, మల్లెడు తెచ్చిపెట్టిన తండ్రి అని పబ్బతి పట్టంగానే కంచర్లా కనిపించింది.
అరే! ఆ! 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 ఏమంట?
అరే మనం ఎంత మూర్ఖులంలా, సంపినా బయలు ఇగ్గుమొగ్గులాడినా మనల్ని ఏమంటలేడు.
ఆహా! ఏయ్! ఏయ్!
లేచి కాళ్ళు పట్టుకున్నాడు.
ఆ!
ఛే కొడుకా, అయ్యా నువ్వు కొడుక అల్లుడు అనుకుంటాం మేము, ఈ ముగ్గురు బిడ్డలు మా బిడ్డలు అనుకుంటాం, మా ముగ్గురు బిడ్డలు నీకే ఇస్తున్నాం, ఈ అరకట్నం కింద ఈ గుర్రం నీకే చేతిలో పెట్టిండ్రు ముగ్గురు కంచరోళ్ళు.
ఏయ్! ఆహా! ఆ! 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 రమ!
షబ్బసని సంబరపడింది.
ఏయ్!
గుర్రం మీద ముగ్గురు ఎక్కించుకొని బలంగిరి పట్నము ఎట్లా పోతున్నారు నా తల్లులారా.
ఆ! ఎట్లా? లారా!
ఆ యొక్క పిల్లగాడైనా చాలు డబ్బులు డబ్బులు రావా మామ నాగులయ్య, జోడు డబ్బులు రావా మామ నాగులయ్య,
ఏయ్! ఓ మామ నాగులయ్యో, ఓ మామ నాగులయ్య, జోడు డబ్బులు ఓ మామ నాగులయ్య,
డప్పులు డప్పులు రావా మామ నాగులయ్య,
గజ్జలు గజ్జలు రావా మామ నాగులయ్య, కల్లా గజ్జలు రావా మామ నాగులయ్య,
మా నాగులయ్య, ఓ మామ నాగులయ్య,
గజ్జలు గజ్జలు రావా మామ నాగులయ్య, జోడు గజ్జలు
ఆహా
జలు ఓ మామ నాగులయ్య,
ఆడికెళ్ళి పిల్లడేవో మామ నాగులయ్య, ఏడా బయలెల్ల రావో మామ నాగులయ్య.
నాగులయ్య, మామ నాగులయ్య,
ఆడికెళ్ళి పిల్లడే ఓ మామ నాగులయ్య, ఏడా బయలుదేరే
నాగులయ్య, ఎడబోతుందిలే ఓ మామ నాగులయ్య.
ఆ పిల్లగాడు రాజుల కచేరికొచ్చిండు, మందులు పట్టుకొచ్చిన రాజా నీ భార్యను రమ్మానుగా
ఏయ్ ఏయ్! ఆ! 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 ఆ!
మందులు పెడతా అనంగానే ఈ ముగ్గురు పిల్లలు తీసి కుమ్మరోళ్ళ ఇంటికాడ నుంచి కట్టగడపకు.
ఆ! అరే!
బలా యొక్క పిల్లగాడు ఒక్కడే వచ్చిన వనరాజు రమ్మని పెద్ద భార్యను మందు పెడతా అనంగానే అది
ఆ! ఏయ్! ఆ! ఆ! ఆ!
మూల మంచం వచ్చింది. వచ్చిండావాడు వచ్చిండు రానంగానే దాన్ని గొరగొర గొరగొర గుంజుకచ్చ బలవంత రాజు.
అచ్చిండు. ఆ! ఆ!
మరి బలవంతరాజు గుంజుకచ్చరా గుంజుక రాగానే అవ్వలారా ఎవరిది అంటే నా చిన్న భార్య ముదుమాణిక్యం అంటుండు.
ఆ! ఏయ్! ఆ!
అది నీ చిన్న భార్య ముదుమాణిక్యం కాదు రాజు రాజా,
ఓ రాజా, అది
యమగొండ రాక్షసి బలవంత రాజా
రాజా
జోళ్ళ దగ్గర శిల్కం తీసిండు. ఏ ఎవతివే నువ్వు?
ఏయ్ కొడకా, అరే
ఊరాంత పిలిచిన దండోరేసి ఎవతివే, ఎల్లు బయటకు, నిజరూపం చూపించు, లేకపోతే బొండిగా విసుకుతాను శిల్కను పట్టిండు.
ఎల్లు, అయ్యయ్యో ఆగు,
ఆగురా అని ఏడుదల ఎలుపు పెరిగింది, పండదల పొడుగు పెరిగింది, మెడికల్ మెడలు దింపింది, గుమ్మడికాయల గుడ్లు దింపింది. ఊరాంత భయపడుతున్నారు. బలవంతదండి బలవంత రాజు కొడుకని కురికొచ్చిండు. నేను ఎవరిని అంటే రాక్షసు నువ్వు బలవంత రాజు కొడుకవు, నా తల్లి భాగీరథి దేవి, నేను చంపించిన అదే రాక్షసుని నిందపెట్టినా, పాటుపడ్డ బందికాన్ని లేవించిన, అక్కడి నుంచి కటికొలకు అప్పచెప్పిన, అడవిలో కండు తీసిరు కట్టుకోళ్ళు, నీ తల్లి కండు తీసిరు తల్లిని చంపలేదు, అడవిలో వాసరం కాడున్నది మీ తల్లి.
ఏవన్నీ ఏయ్
అయ్యా నన్ను చంపకు, ఇగో ఈ చెట్టు పెట్టి ఇగో ఈ కన్నుగురు నీ తల్లికి అతుక్కుంటే మళ్ళా తండ్రి నీ పాంచను, నీ యొక్క రాజ్యం మీద ఆశపడ్డా, నీ దేశం మీద ఆశపడ్డా.
నన్ను చంపకు,
అయ్యలారా ఇన్నరా చూసిండ్రా?
ఇన్నరు చూసినము.
ఆగో ఎప్పుడైతే ప్రజలంతా సప్పట్లు కొట్టిరి అన్న రాజా దీన్ని కథం చేయమని చెప్పిండ్రు ఓ తల్లులారా.
ఏయ్
చల్ గోవింద గోవింద రా గోవింద అన్నాడు,
ఏ గోవింద గోవిందరావు గోవింద అన్నారు, అయ్యా గోవింద గోవిందరావు గోవింద అన్నారు.
గోవింద గోవింద రా గోవింద అన్నాడు. ఎక్కడెక్కడ పిల్లగాడురా గోవిందా అని మెడలు కూడా గోవిందా మెడలు రాక్షసి కూడా గుట్టోల పడిపోయింది.
కాల్వే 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 గోవింద. అరే
అంతదండి బలవంత మహారాజు. కొడుకా అన్నరాజా, నా కొడుక నువ్వు కొడుకవని తెలవ కొడక, నిన్ను ఎన్నడు ఆవులుగా పిచ్చిన కొడక, నిన్ను గోగులుగా పిచ్చిన కొడక, నిన్ను మందులు తోలిన కొడక,
ఏయ్ ఏయ్
కొడక బలవంత అన్నాడు వనరాజ కొడక, నాడు దినమందున నా కొడుక, నా కొడుక నిన్ను నీ కన్న తల్లి కొడుక అష్ట కష్టాల పాలు చేసి కొడుక, అర్య కష్టాల పాలు చేసిన కొడుక, నా కొడుక నా ముఖం నీకు చూపించ రాజుల కొడక అని బొబ్బది పట్టుకున్నాడు. కొడక నరాజా రార రా కన్న కొడుక, రార రా దాజగల్లా కొడుకరో
ఏయ్ కొడుక కన్న కొడక రో ఈ కన్న కొడక
రావు రోరి కన్న కొడుక,
దయగల్లా కొడుకరో రావురోరి కళ్ళ కొడుక.
అయ్యో నీ గాని నిన్ను నేను గన్ను గాని రాతగానా లేదురా.
నిన్ను నేను గన్నగాని నిన్ను నేను రతగానా లేదురా నా కొడుకో
ఓ
నా కొడుక
అరుడే నిన్ను నేను గల్లగాని, నిన్ను నేను గల్లగాని రాతగాల లేదురా. రే నిన్ను నేను గల్లగాని
అయ్యో కొడుకో నా కొడుక
రావురారి కొడుకు దాయగల్లా కొడుక
రావురోరి కొడుకో
దయగల్ల కొడుకా.
ఆ కన్న తండ్రి కలకల కన్నీరు తీసే ఆ పట్టం ఇది బేస్ బేస్ అని సప్పట్టు కొట్టిండ్రు. కానీ నాయన మన తల్లి దగ్గరకు పోదాము, తల్లి అడవిలో ఆశ్రమం లోపల ఉందట ఆ సముద్రాల ఒడ్డుకు అని ఆ కన్న తల్లి బేటికి మరి అన్నాడు పచ్చని పల్లాగి తీసుకొని 10 మంది బెత్తుల్లో ఎంబడ పెట్టుకొని ఎట్లా పోతున్నారు సముద్రాల ఒడ్డుకు. ఆ సముద్రాల ఒడ్డుకు ఈ కన్న తల్లిని పట్టుకొత్తమా అని చెప్పి నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో నిండు నిమ్మల కింద
దానిమ్మలో
నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో నిమ్మ నిమ్మల కింద
నిమ్మలో నిమ్మల కింద దానిమ్మలో నిండు కింద దానిమ్మలో
నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో నిండు నిమ్మల కింద దానిమ్మలో చల్ ఆహా
నిమ్మ నిమ్మల కింద
దానిమ్మలో నిండు నిమ్మల కింద దానిమ్మలో
బలవంత మహారాజు దానిమ్మలో బయలల్లి పోతుండు దానిమ్మలో
దానిమ్మలో
నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో నిండు
నిండు నిమ్మల కింద దానిమ్మలో
భార్య ఉన్న బేడికి దానిమ్మలో రాజు రావచ్చే దానిమ్మలో.
నిమ్మలో దానిమ్మలో దానిమ్మలో నిండు నిమ్మల కింద దానిమ్మలో.
నిమ్మ నిమ్మల కింద
ఆ గుడిసె లోపల భాగీరథి దేవి బొక్క బొక్కలు అయిపోయింది.
ఏయ్ అరే కొడుకా,
అమ్మా అమ్మా నీ కొడుకు నచ్చినమ్మా, అమ్మా ఒక్కసారి నా దగ్గరికి రా అమ్మా అనవారికల్లా భాగీరథి దేవి మెల్లంగలేసి నా కొడుకు ఎక్కడుండు కొడుకు, నా కొడుకు కొప్పు కొండల అడవి లోపల ఏ పెద్ద పులి తిన్నదో కొడక, ఏ గుడ్డేలు తిన్నదో కొడక, ఏ చిత్రగండు నా కొడుకు తిన్నదో కొడక, నాకు భర్త లేడు, నాకు కొడుకు లేడు, ఎవరు లేరు కొడక అంటుంది.
అమ్మా, ఏయ్ లేడు,
అమ్మా నువ్వు కన్న కొడుకు అనరాదునమ్మా, అమ్మా నువ్వు ప్రసవేదన అయినాకమ్మా నన్ను కోతులు కొండంగలు సాదినే అమ్మా, నువ్వు ఎటో వెళ్ళిపోయినావటమ్మా, నీ కొడుకు నచ్చినమ్మా ఒక మంది చెట్టు తెచ్చి నీ కళ్ళు పెడతా అని చెప్పిండు.
అమ్మా,
తల్లన్నది, కొడుకా కొడుకుల రాజ్యం గొండ రాజ్యం, అన్నల రాజ్యం, అడవి రాజ్యం, మొగన్ రాజ్యమే సవరాజ్యం.
ఏమన్నది?
ఆడి వాడి అన్నకు ఎండి బంగారం ఉన్న ఏమి లేదు.
లేదు, దేవుడు సర్వం,
చేసుకున్న భర్తని దేవుడు, చేసుకున్న భర్తనే సర్వం, మొగడు వేనక మొదలు వేనట్టట. కొడుకా ఆ కళ్ళు ఏదో నువ్వు పెట్టే ముందు నీ తండ్రిని నా ముంగడికి రమ్మని ఆ కళ్ళు పెట్టు.
కొడుక, ఏయ్
మొట్టమొదలు నా భర్త కాళ్ళ చూస్తానన్నది భాగీరథి దేవి.
దేవి,
అయ్యో తల్లి అని చెప్పింది. ఆ యొక్క చెట్టు మందు పెట్టి కళ్ళు పెట్టి ఆ భర్త కాళ్ళు చూసింది.
ఏయ్ ఏయ్
కాళ్ళ వినవడంగానే దేవి భాగీరథి దేవి, ఇంత దయగల్ల గుణం శమగల్ల గుణం అని తెలియదు దేవి, రాక్షాజి మైమల పడిపోయినా నిన్ను మర్చిపోయిన బామ, నా కళ్ళ నీళ్ళతో నీ కాళ్ళు కడుగుతానంటాండు.
దేవి, దేవి,
నాదాది తప్పు నాదా, భార్య అనే భర్త కాళ్ళు కడగాల నాదా అని భర్త కాళ్ళు కడిగి వెళ్ళాడు. వారి యొక్క కళ్ళతోని కొడుకుని చూస్తే కొడకను నాకు నెత్తు కొడకమైన కొడక, ఆ నా కొడుకును తోలుకొని, ఆ భర్తను తోలుకొని, ఆ భార్య భర్తలు బయలు ఎల్లిండ్రో రయ్యా
ఏయ్ ఏయ్ యా భార్య భర్తలైనా
ఎయ్యయ్యయ్యై బయలు ఎల్లిండ్రో రయ్యా.
ఇంద్రోరయ్య భార్య భర్తలైనా భార్య భర్తలైనా ఏయ్ రోరయ్య లెల్లినారు
వాడవాడాలెళ్ళినారు వాడు మేడలు వాడవాడ
వారి మేడలు రోరయ్యా
వాడవాడాలెల్లినారు
బలంగిరి పట్నమైన అల్లు వస్తారో రయ్యా బలంగిరి పట్నమైన
వాళ్ళు పోతారో రయ్యా బలంగిరి పట్నమైన.
బలంగిరి పట్నం వచ్చింది.
ఏయ్ ఏయ్
ఆ రాజుల కచ్చికరకు రాగానే అమ్మ మీకు తెలియని ఒక తప్పు చేసిన, సూర్యరేఖ, చంద్రరేఖ, దేవగన్య ఈ ముగ్గురు పెళ్ళిళ్ళను పానాలు కాపాడిరమ్మా.
ఆ ఆ ఆ ఆ ఆ
వీళ్ళని తెచ్చి వెళ్ళినాడు. వారి యొక్క కట్టగడపల కమ్మల గుడిసె కుమ్మలు ఎట్టుకాడు ఉంచినానంగానే వాళ్ళని పచ్చని పల్లాకిలా ముగ్గురు ఎదుర్కొన్నది.
ఏయ్ ఏయ్
సూర్యగిరి పట్నం లేక పంపిరి, చంద్రగిరి పట్నం లేక పంపిరి, శుక్రను సక్కని గోగులగ్గము హాగో అడ్డా ఏదమంతల బ్రాహ్మణొచ్చి తదే లగ్నం తారాబలము సుదినంత తేవా తారాబలము చంద్రాబలము సుమృత సావాదన సులగ్న సావాదన మంగళానే తంతునానే అవజీవున కేతునా అని ఆ ముగ్గురికి ఆగో ముగ్గురు కోడలు కొడుకు ఘనంగా లగ్గం చేసిరి.
ఏయ్ ఏయ్ ఏయ్
లగ్గం చేయంగానే పిల్లగాడు ఏమన్నాడు?
ఏమన్నాడు?
నాయన్న నన్ను సాదిన కోతులు కొండంగలు అటువంటి ఏనుగలు నానావిడ జూలు కట్టిస్తా అని అడవికేండు పిలిచిండు.
ఏయ్ ఏనుగలు
ఆ పిలిచి జూలు కట్టించిండు. జూలు లోపల జంతువులు ఉంచిండు. ఆగో జంతువులుంచి ఆ కన్న తల్లిదండ్రిని నాయన్నారా నాయన దయగల్లా నాయన
గల్లా నాయనా నాయనా దయగల్లా నాయనా సేవగల్లా నాయనా తండ్రి కాపోళ్ళు.
దయగల్లా నాయనో సేగల్లా నాయనా నాయనా నా తల్లి నువ్వు కచ్చిరేలా నాకు చూడనన్న కాయసేలు కింద నాయన్నో అన్నాడు.
ఏయ్ ఏయ్
అప్పటిదప్పుడే వెళ్ళినాడు. వారి యొక్క బంగారు కుర్చీని తల్లిదండ్రులు కూకుండా పెట్టి ఎడమని ఎండి పోసుకున్న బంగారం పోసి శ్రీమంది మామని పెట్టి చల్ రాజ్యం రో వెళ్తా ఉన్నాడు, రాజ్యం రో వెళ్తా ఉన్నాడు, దేశం రో వెళ్తా ఉన్నాడు, రాజ్యం ఎలంగరా దేశం ఎలంగరా.
ఏయ్ ఏయ్ ఉన్నాడు రగబాహురావు వెళ్తా ఉన్నాడు వెళ్తా ఉన్నాడు రాజరవర ఎలంగ రాజరవర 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 ఏయ్ ఏయ్
ఈ యొక్క శబ్దములో ఎక్కడ పోతున్నాయి? కైలేశ నగరం కైలేశం బాయ్. శివుడు కళ్ళు ఊసిండు. అరే ఇప్పుడు పోతా అని దొంగవేషం కట్టుకొని బలంగిరి పట్నం వచ్చిండు ఆ శంకరుండు.
ఏయ్ రెండు
అప్పుడు దానం కొడకా బలవంత రాజా, నేను గుర్తున్నా కొడకా, పెళ్లి కాకముందు వచ్చిన కొడక గుర్తు పట్టినా అవురా
ఏయ్ గుర్తు గుర్తు పట్టిన తండ్రి
కొడకా, ఇప్పుడు నీ చేత నాకు దానం పెడితే సంబరం కొంట పోతారా కొడకా.
పెడత తండ్రి, అలనాటి కాలమందు నువ్వేమన్నావు? మరి లగ్గము గాని రాజకుమారుడు గనుక రాజ్య పరిపాలన చేసినట్టు చేసే దానానికి మోక్షం ఉండదని నువ్వు వలికినవు.
సతీ సమేతంగా వచ్చి నాకు ఎప్పుడో దానం చేసినట్టు నా చేత భిక్షం పెడతానన్నావు, నా చేత భిక్షం పెడతానన్నావు తండ్రి జంగమ దేవరాని 10 ఎల్ల పబ్బతి బట్టి 5 ఎల్ల హరతి బట్టి అయినా ఆ యొక్క జంగమయ్యకు భిక్షం పెడుతున్నాడు నా తల్లులాల.
ఆగో అటువంటి లోకాల శంకరుడు కిలకిల కిల నవ్వుకుంటా కొడుకా నేను పోతున్నా అని అంతర్ధానమై ఆ కైలాసం వెళ్ళిపోయిండు ఓ పెద్దలారా.
ఏయ్
ఆ కైలాసం వెళ్ళిపోగానే తాత తపిష్ట మామను తెచ్చి, మునేశ్వరుడా మా ఇంటికాడ ఉండాలి తండ్రి, ముమ్మ తల్లిని సాధిన తండ్రి వా అని ఆ మునేశ్వరుని తీసుకొచ్చి ఇంటికాడ ఉంచిండు ఆ యొక్క పిల్లగాడు. మరి ఎవ్వలాలటువంటి వెళ్ళినాడు వారి యొక్క ముగ్గురు వెళ్ళాడు భార్యలు చేసుకున్నాడు. మరి ఎల్లడు బలవంతరాజు భాగీరథి దేవి ఎప్పుడు రాజ్యం వెళుతున్నారు. ఆ ప్రజలంతా సుఖప్రాయంగా ఉన్నారు. ఇది బలవంత రాజు కథ. మరి ఎప్పుడైతే దీన్ని ఎల్నాడు 8 భాగాలుగా మీకు ఈ కథను వినిపిస్తున్నాము. మరి కథ చెప్పిన వారికి, ఈ కథ చెప్పించిన వారికి, ఈ కథను అయిపోయేదాకా 8 భాగాలు విన్న వారికి వలకు ధనం ధాన్యం తనకనుకు వస్తువాగనాలు పుత్ర పవిత్ర ప్రసిద్ధురస్తు కలిగి కొడుకులు బిడ్డలు కోడ సంపదలు బిడ్డలు అక్షంత బలగమాయి శుక్రువోల వల శిగురెత్తి గోవుల గొడిగెత్తి ఆగో వేముల వరరాజన్న రాజరాజేశ్వరుడు రేణుకా ఎల్లమ్మ మీ అందరం ఉండి చల్లగా నూరేళ్ళు వర్ధిల్లుండ్రి. మరి ఎప్పుడైతే ఈ కథ ఈడికి సంపూర్ణం అయిపోయింది. ఆగో మంగాళ మానిపాడారమ్మ కొమరెల్లి మల్లయ్య మంగాళ జ్యోతులు రోయమ్మ
అమ్మ మంగళ జ్యోతులు ఎవరో అమ్మ
మంగళమాలి పాడారమ్మ కోరెల్లి మల్లయ్య మంగళ జ్యోతులు ఎవరోయమ్మ.
మంగళం మంగళం మాదేవదేవునికి
మాదేవదేవునికి
మంగళం మంగళం మాదేవదేవునికి
మంగళవేరడి మల్లయ్యకు
అయ్యకు
మంగళవేలడి మల్లయ్యకు
గద్దునాగుతున్న గౌరమ్మకు చిత్తారు
గద్దెన కూర్చున్న గౌరమ్మకు
సిరిమేడలమ్మకు
సిరిమాలమ్మకు సత్తమైన గొల్ల
సిద్ధార్థ సిరిమేడలమ్మకు
కేతమ్మకు
కేతమ్మకు జయమంగళం నిత్య
సత్యమైన గొల్ల కేతమ్మకు
మంగళం
సోమంగళం మలే సాంబ్రమయ్యరే
జయమంగళం నిత్య సోమంగళం
మరి మల్లికాంతుని చూడరు
మామల్లికాంతుని
ప్రశస్తమరణం వెయ్యరే మరి మల్లికార్జుని చూడరు
ఇయ్యరు, మరి మల్లికాంతుని చూడరు,
గురుమల్లికాంతుని చూడరే గుర్తుగా నీ పూజ చేయరు.
గురుమల్లికాంతుని చూడరు, గుర్తుగా పూజలు అయ్యారు.
గురుమల్లికార్జుని చూడరే గుర్తు వచ్చి పూజ చెయ్యరు.
ఆరతీదిగో మంగాళ ఆరతీదిగో గురుడా శ్రీశైలవాస ఆరతీదిగో
అరతి ఇదిగో సారథి ఇదిగో
హారతిదిగో మంగళారతిదిగో గురుడా శ్రీ శైలవాస హారతిదిగో.
శ్రీశైలవాస
పూలేమో పూజినాయి పూజయ్యరే నివరం బాగి జగములల్ల సారిగప్పరు.
ఇయ్య పూలేమో పూసినాయి పూయ్యరే ఈ బరంబాయి సాయముల సాయగప్పరు,
పూలేమో పూసినాయి పూజయ్యరే వరమ్మాయి దేవులల్ల సాయప్పరు.
పలేమో పూజినాయి బాగా ఉంటారే నివరం బాగి జగములల్ల సారిగప్పరు.
జగములల్ల సాయగప్పరు,
జడలు పూసినాయి బాగా చుట్టరే వరమ్మాయి దేవులల్ల సాయప్పరు.
ఈ బరంబాయి జగములల్ల సాయగప్పరు.
ఏ గ్రామం భారత కోరే.
మంగళ నీరంజన కంట కజ్జల చక్ర ధూపిన సమర్పయామి. ఈ కథ ఇడికి సంపూర్ణము. నా పేరు గాజర్ల కొమురయ్య. అందరూ ఒగ్గు కథ బుగ్గయ్య అంటారు. నా గ్రామం అచ్చన్నపల్లి, ఉండేది వేములవాడ రాజన్న గుడి ముందు. మరి మా కరీంనగర్ జిల్లా, నాది రాజరాజేశ్వర కళా బృందము. నా బృందంలో సభ్యులు మరి బర్మ తిరుపతి, బర్మ సురేష్, గుంటి లక్ష్మణు, మరి నక్క రమేష్. ఈ కథ ఇడికి సంపూర్ణం.
చలో.
Akashvani Adilabad 100.2 FM, మనస్సు నిండా.